రాత్రి హైవే. చీకటి రాత్రి. నిర్మానుష్యమైన హైవేలో పొగమంచు కమ్ముకుంటుంది. ఒక లైట్ పోస్టు కింద తెల్లటి చీరలో ఒక స్త్రీ ఆకారం చేతిలో దీపంతో నిలబడింది. రాహుల్, యువ ట్రక్ డ్రైవర్, తన ట్రక్లో సరుకు తీసుకెళ్తూ రేడియోలో పాటలు వింటున్నాడు. రేడియో గిరగిర శబ్దం చేసి ఆగిపోతుంది. రాహుల్ ఆమెను చూసి ట్రక్ ఆపుతాడు. మీకు సహాయం కావాలా అని అడుగుతాడు. ఆమె ముఖం చూడకుండా, నన్ను గ్రామానికి చేర్చు, నీ కోరిక తీరుస్తాను అని మాయమైన స్వరంతో చెప్తుంది. రాహుల్ ఆకర్షణకు లోనై ఆమెను ట్రక్లో ఎక్కించుకుంటాడు. ట్రక్ కదులుతుంది. ఆమె మౌనంగా నవ్వుతూ రాహుల్ ప్రశ్నలకు సమాధానం ఇవ్వదు. అతను గమనిస్తాడు, ఆమె పాదాలు నేలను తాకడం లేదు. భయంతో ఒళ్ళు జలధరిస్తుంది. కాని ఆమె అందం అతన్ని మాయ చేస్తుంది. ట్రక్ అకస్మాత్తుగా ఆగిపోతుంది. ఆమె కళ్ళు ఎరుపెక్కుతాయి. నీ కోరిక చెప్పు అని గట్టిగా అడుగుతుంది. రాహుల్ ఆమె అందానికి మైమరచి, నీతో సెక్స్ చేయాలని కోరుకుంటున్నాను అని చెప్తాడు. ఆమె నవ్వుతూ.